ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. ఈరోజు శ్రీ సాయి సచ్చరిత్రం సచ్చరిత్రంలో ముప్పది రెండవ అధ్యయనంలో గురువుని దైవముగా వెతుకుట, ఉపవాసమును ఆమోదించకుండుట, ఈ రెండు కథలు ఉన్నాయి ఈ అధ్యయనంలో. ఇందులో బాబావారు తన గురువుని ఏ విధంగా అంటే, బాబావారు గురువు, బాబావారు గురువు సద్గురువు, ఆయన శిష్యుడిగా ఉన్నప్పుడు తన గురువుని ఏ విధంగా సేవించాడో ఈ అధ్యయనంలో చెప్పాడు. అది గురించి దాని గురించి మనం తెలుసుకుందాం. ఈ అధ్యయనంలో హేమాడ్ పంత్ రెండు విషయములను వర్ణించెను. బాబా తన గురువును అడవిలో నెట్లు కలిసెను, వారి ద్వారా దైవమును ఎట్లు గనెను. రెండవది, గోఖలే గారి భార్య మూడు రోజులు ఉపవసింప నిశ్చయించుకొనగా నామచే బాబా ఇట్లు ఉపవాస దీక్ష మాన్పించెను. ఆమెను ఉపవాసం ఉండనీయకుండా చూస్తారు. ఈ మొదటి కథ వచ్చేసి బాబావారు తన గురువుని అడవిలో ఎలా కలిశారు, ఆ తరువాత తను దైవాన్ని ఎలా చూడగలిగారు, తన గురువు ద్వారా, బాబావారు శిష్యుడిగా ఉన్నప్పుడు తన గురువు ద్వారా దైవాన్ని ఏ విధంగా చూడగలిగారో చూద్దాం. ప్రారంభమున ప్రారంభమున హేమాడ్ పంత్ సంసారమున అశ్వత్ వృక్షముతో పోల్చుచు గీతలో చెప్పిన ప్రకారం దాని వేళ్ళు పైన కొమ్మలు క్రింద గలవనెను. దాని కొమ్మలు కింద వైపు మీది వైపు కూడా వ్యాపించియున్నవి. అవి గుణములచే పోషింపబడుచున్నవి. దాని యంకురములు ఇంద్రియ విషయములు. దాని వ్రేళ్ళు కర్మను చేయించుచు మానవ ప్రపంచము వరకు వ్యాపించియున్నవి. దాని స్వరూపము గాని దాని యథార్థము గాని దాని యాద్యంతములు గాని ఈ లోకమున తెలియరావు. వైరాగ్యమున పదునైన కత్తితో ఈ బలమైన వేళ్ళు గల అశ్వత్థ వృక్షమును నరికి ఏ యతీత మార్గమును అనుసరించి తిరిగి జన్మ లేదో అట్టి దానిని అనుసరించవలెను. అతను ఏం చెప్పినాడు అంటే సంసారాన్ని అశ్వత్థ వృక్షంతో అన్నమాట, వృక్షంతో పోల్చినాడు. అది తన వేళ్ళు మామూలుగా ఉండి కొమ్మలు కిందకున్నాయి, వేళ్ళు పైకున్నాయి ఉన్నాయి అని చెప్తూ తర్వాత వచ్చేసి వీటన్నిటినీ సంసారంలో ఉన్న ఒడిదుడుకులన్నిటినీ దాటుతూ ఆధ్యాత్మిక వైపు వెళ్ళి దైవాన్ని మనం దర్శించగలగాలి, బాబావారిని దర్శించగలగాలి అని అది ఈ జన్మలో మనం చేయగలగాలి అని హేమాడ్ పంత్ మనకి చెప్తున్నాడనమాట. అట్టి దారి ఎందు నడుచుటకు దారి చూపు మంచి గురువు సహాయము మిక్కిలి అవసరం. ఒకడెంత పండితుడైనప్పటికీ వేద వేదాంగములను బాగుగా చదివినప్పటికీ తన గమ్యస్థానమునకు సురక్షితముగా పోలేడు. మార్గదర్శియే యుండి సహాయపడి సరైన దారి చూపినచో మార్గములో నున్న గోతుల నుండి అడవి మృగముల నుండి తప్పించుకును సుగమముగా పయనించును. ఇప్పుడు ఒక వ్యక్తి ఎవరైనా సరే అడవి మార్గంలో వెళ్తున్నప్పుడు, ఆ అడవిలో కొత్తగా వెళ్తున్నప్పుడు అతనికి ఏమీ తెలియదు. ఎక్కడ జంతువులు ఉంటాయి, ఎక్కడ గోతులుంటాయి, అంటే ఎక్కడ గుంతులుంటాయి, ఎక్కడ పడిపోతావు ఎక్కడ అని. అంటే ఆ మార్గం ఆల్రెడీ ఆ మార్గంలో పయనించిన వానికి ఆ మార్గం ఎలాంటిదో తెలియగలుగుతుంది. అలా ఒక శిష్యుడు దైవం దగ్గరికి చేరాలన్నా, ఏదైనా విద్య నేర్చుకోవాలన్నా ఆ శిష్యుడికి గురువు అంతా అవసరం. ఆ గురువే అన్నీ కూడా డైరెక్షన్స్ చూపిస్తాడనమాట. ఇప్పుడు ఒక విద్యార్థికి ఉపాధ్యాయుడు ఎంత అవసరమో ఒక శిష్యుడికి గురువు కూడా అంతే అవసరం. అంటే ఒక భక్తుడికి ఒక గురువు కూడా అంతే అవసరం. భగవంతుణ్ణి చేర్చుకో చేరుకోవడానికి మనం ఏ విధంగా వెళ్ళాలి, ఏ మంత్రోపదేశం చేసి చేయాలి, దేవుణ్ణి ఏ విధంగా పూజించాలి, ఆయన్ని ఎలా చేరుకోవాలి అని ఇవన్నీ చెప్పేది శిష్యుడికి ఒక్క గురువు మాత్రమే. ఆ గురువు బోధించే దాన్ని బట్టి శిష్యుడు అనుసరించి ఆఖరికి మోక్షాన్ని పొందగలుగుతాడనమాట. అదే విషయమే ఇక్కడ చెప్తున్నారు. ఈ విషయంలో బాబా అనుభవము బాబాయే స్వయముగా చెప్పెను. ఇది మిక్కిలి విచిత్రమైనది, చిత్రమైనది. దీని ప్రకారం జాగ్రత్తగా నడుచుకున్నచో నమ్మకము, భక్తి, మోక్షము ప్రాప్తించెను. బాబావారు చెప్పిన ప్రకారం మనం నడుచుకుంటే బాబావారి మీద నమ్మకం, అదేవిధంగా ఆయన మీద భక్తి కలుగుతుంది. అదేవిధంగా మనకు లాస్ట్కి మోక్షం కూడా సిద్ధిస్తుంది. అన్వేషణము. ఒకానొకప్పుడు మేము నలుగురం మత గ్రంథములు చదువుచు, బాబావారి ఈ విధంగా చెప్తున్నారు. బాబావారి ముగ్గురు ఫ్రెండ్స్తో కలిసి, బాబావారితో పాటు నలుగురు, ఆ నలుగురు కలిసి వాళ్ళ గురువుని ఎతకడానికి అడవిలోకి వెళ్తారనమాట. అది ఏ విధంగా సందర్భం ఉందో చూద్దాం. ఆ జ్ఞానముతో బ్రహ్మమును నైజము గూర్చి తర్కించు మొదలెడితిమి. మాలోనొకడు ఆత్మను ఆత్మచే ఉద్ధరించవలెనను గాని ఇతరులపై ఆధారపడను ఆధారపడరాదు అనెను. ఆత్మ ఆత్మతోనే ఉద్ధరిస్తుంది, కానీ మనం వేరే వాళ్ళ మీద ఆధారపడకూడదు అని ఒక ఫ్రెండ్ అంటున్నాడు. అందుకు రెండవ వాడు మనసును స్వాధీనముందుంచుకున్నవాడే ధన్యుడను. మనసును కంట్రోల్లో పెట్టుకున్నవాడే. మనసు ఏమేమో ఆలోచనలు చేస్తుంటుంది. మనసు ఆలోచనలన్నీ కూడా మనం కట్టడి చేస్తే వాడే ధన్యుడు అని చెప్తున్నాడు.
మన మనము ఆలోచనల నుండి భావముల నుండి ముక్తులమైనచో మనకంటే వేరైనది ఈ ప్రపంచంలో మరేదీ లేదని రెండవవాడు చెప్తున్నాడు అనమాట. మన ఆలోచనలు, మన భావాలు మనం ముక్తి వైపు చేస్తే అంతకన్నా ఏముంది ఈ ప్రపంచంలో, వేరేదేమీ లేదు అని రెండోవాడు. మూడోవాడు దృశ్య ప్రపంచము సదా పరిణామశీలమైనదనియు నిరాకారమైన శాశ్వతమైనదనియు కావున సత్యాసత్య విచక్షణ అవసరమనియు చెప్పెను. మూడోవాడు ఏం చెప్తున్నాడు? దృశ్యం ఏదైతే మనం చూస్తున్నామో ప్రపంచంలో అదే సదా శాశ్వతమైనది, నిరాకారమైన శాశ్వతమైనది కావున సత్యాసత్య విచక్షణ అవసరం, సత్యమనే అంటిపెట్టుకోవాలని చెప్పి చెప్తున్నాడు. నాలుగవ వారు అనగా బాబా, పుస్తక జ్ఞానం ఎందుకు పనికిరాదని మనము విధింపబడిన కర్మను మనం పూర్తి చేసి తనువును మనమును పంచప్రాణములను గురువు పాదములపై పెట్టి శరణ వేడవలెను. బాబావారి బాబావారు ఏం చెప్తున్నారు? మామూలుగా బాబావారితో కలిపి మిగతా ముగ్గురు వాళ్ళంతా నలుగురు మత గ్రంథములన్నీ చదివి మొదటి వ్యక్తి ఏం చెప్పాడు? మామూలుగా మనం మన ఆత్మచే మనం మనల్ని ఉద్ధరించుకోవాలి. రెండవ వాడు మన ఆలోచనలు భావాల్ని కంట్రోల్ చేస్తే ముక్తి సిద్ధిస్తుంది అని. మూడో వాడు వచ్చేసి దృశ్య ప్రపంచం చూసేదంతా కూడా మనము నిరాకారమైన శాశ్వతమైనది కావు సత్యాసత్యమును అంటే ఏమి ట్రూత్ని అంటి పెట్టుకోవాలని మూడోవాడు. నాలుగవ అతను బాబావారు. బాబావారు ఏం చెప్తున్నారు? పుస్తక జ్ఞానం అసలు మనకి పనికి రాదు, మన మత గ్రంథములు ఎన్ని చదివినప్పటికీ కూడా అవి మనకి ఏమీ ప్రయోజనం చేకూర్చవు. మనము ఏమి చేయాలి అంటే మనకు విధించబడిన కర్మమును పూర్తి చేసుకొని మన తనువును అంటే మన శరీరాన్ని, మనమును, మనస్సును, పంచప్రాణములు పంచప్రాణాలను గురువు పాదములపై పెట్టి శరణ వేడవలెను అని చెప్పారు బాబావారు. గురువే దైవము అనుకోవాలి. మన యొక్క తనువు, మనస్సు, మన పంచప్రాణములన్నీ గురువు పాదాల దగ్గర పెట్టాలి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. మామూలుగా వచ్చేసి భూమి, నీరు, ఆకాశం, అగ్ని, వాయువు ఇవన్నీ కూడా కదా పంచభూతాలు. అవన్నీ కూడా మనము గురువు యొక్క పాదాల దగ్గర పెట్టాలి అని చెప్పి పంచప్రాణములు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. దైవమే సర్వస్వం అనుకోవాలి, ఆయనే సర్వం వ్యాపించి ఉన్నారు అని అనుకోవాలి. సర్వమున వ్యాపించిన వాడు ఇట్టి ప్రత్యయం ఏర్పడుటకు దృఢమైన అంతులేని నమ్మకం అవసరమనెను. బాబావారేం చెప్పారు? గురువే దైవము, సర్వమును వ్యాపించిన వాడు, ఇట్టి ప్రత్యయం ఏర్పడుటకు దృఢమైన అంతులేని నమ్మకము అవసరం. అక్కడ చాలా బలమైన నమ్మకం కూడా ఉండాలి అని చెప్పి చెప్తున్నాడు. పుస్తక జ్ఞానం, మత గ్రంథములు చదివినంత మాత్రాన మనకు అన్నీ తెలుస్తాయనుకోకూడదు. పుస్తక జ్ఞానం ఎందుకు పనికిరాదు. అదేవిధంగా గురువే సర్వస్వంగా భావించి వారి మీద నమ్మకం ఉంచి మనము ఆయన్నే నమ్ముకొని ఉండాలి. అప్పుడే మోక్షం సిద్ధిస్తుంది. ఆయనే భగవంతుణ్ణి చూపిస్తాడు అని బాబావారు చెప్పడం. బాబావారు నాలుగవ అతను. ఈ ప్రకారముగా తర్కించుచు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఒకరొకరు వాళ్ళ అభిప్రాయాలు నలుగురు చెప్పుకుంటూ, మేము నలుగురు పండితులము భగవంతుని వెదుకుటకు అడవులలో తిరుగునారంభించితమి. భగవంతుని ఎతకడానికి అడవిలోకి బయలుదేరినారు నలుగురు, బాబావారితో సహా మిగతా ముగ్గురు కూడా. తక్కిన ముగ్గురు వారి స్వతంత్ర బుద్ధిని ఉపయోగించి వెదుక నిశ్చయించిరి. దారిలో ఒక వర్తకుడు అంటే బంజారా అనే అతను మమ్మల్ని కలిసి, ఇప్పుడు చాలా ఎండగానున్నది, ఎంత దూరం పోవుచున్నారు, ఎక్కడికి పోవుచున్నారని అడిగాను. అడవులు వెదుకుటకనియు మేము జవాబిచ్చితిమి. ఏమి వెదుకుటకు పూనుకొంటిరనియు అతడు తిరిగి అడిగెను. ఏదో సందిగ్ధమైన యుక్తి జవాబిచ్చితిమి. ధ్యేయరహితముగా మేము తిరుగుట చూచి అతడు కనికరించి ఇట్లనెను, అడవుల సంగతి పూర్తిగా తెలియకుండా మీ ఇష్టం వచ్చినట్టు తిరగరాదు. అడవులలో సంచరించవలచినచో మీ వెంటనొక మార్గదర్శి నుండి తీరవలెను. తను చెప్తున్నాడు అనమాట. ఒక బంజారా వ్యక్తి అంటే అడవిలో ఉండే జాతి వాళ్ళు అనుకుంటాను బంజారా అంటే. ఆయన ఒక అతను కనిపించి మీరు ఎందుకు వచ్చారు అంటే నలుగురిని బాబావారితో కలిపి మిగతా ముగ్గురు కదా, వాళ్ళు వాళ్ళ సొంత బుద్ధిని ఉపయోగించి దైవాన్ని వెతకల్లా అడవిలో అనుకున్నారు. అతను బంజారా అతను ఏమంటున్నాడు, మీరు అడవిలో ఇలా తిరుగుతూ ఉంటే మీకు ఏది తెలియదు, అడవి సరి అయిన అడవిని అంతా కూడా అడవి గురించి ఐడియా ఉన్న వ్యక్తిని మీ వెనకంటి పెట్టుకుంటే మీకు మార్గదర్శకంగా ఆ అడవిని అంతా కూడా చక్కగా చూపిస్తాడు అన్నట్లుగా చెప్తున్నాడు అనమాట. అనవసరముగా ఈ ఎండవేళప్పుడు ప్రయాసపడడం ఎందుకు, ఎందుకు ఎండవేళలో ప్రయాసపడతారు, నేనిచ్చే ఆతిథ్యాన్ని స్వీకరించండి అని నలుగురితోనూ అంటున్నాడు బంజారా. మీ రహస్ మీ రహస్య అన్వేషణమును నాకు చెప్పనక్కర్లేదు, అయినను మీరు కూర్చుండి భోజనం చేసి నీళ్లు త్రాగి కొంత విశ్రాంతి తీసుకున్న పిమ్మట పోవచ్చును, ఓపికతో నుండవలెను. అతడంత మృదువుగా మాట్లాడెను. వానిని నిరాకరించి నడువ సాగితిమి. మాకన్ని సంగతులు తెలియను కాన ఇతరుల సహాయం అక్కర్లేదనుకుంటుమి. మాకన్నీ తెలుసు, అతనిచ్చే ఆతిథ్యం మాకు అవసరం లేదు, మేము ఇక్కడేం కూర్చోము, ఓపిక పట్టము అని చెప్పి బాబావారితో సహా మిగతా ముగ్గురు కూడా కలిసి మళ్ళీ బా దేవుణ్ణి ఎతకడానికి పయనమైనారనమాట. ఆయన చెప్పేది వినిపించుకోలేదు బంజారా చెప్పేది. అడవులు పెద్దవి, మార్గమధ్యములు మార్ మార్గములు మార్గములు లేనివి, చెట్టు దగ్గరగానే ఎత్తుగాను నుండుటచే సూర్యరశ్మి లోపల ప్రవేహం ప్రవేశింపకుండెను. కనుక దారి తప్పి ఎటు అటు నిటు చాలాసేపు తిరగతిమి. అడవిలో చాలా దట్టమైన చెట్లు పెద్ద పెద్దగా ఉండి సూర్యరశ్మి లోపలికి పోకుండా చాలా మబ్బుగా ఉండడం వల్ల వాళ్ళు అటు ఇటునే తిరిగి దారి తప్పారనమాట. తుట్టతుడకు తుట్టతుడకు ఎక్కడి నుండి బయలుదేరితిమో నచ్చటికే అదృష్టవశాత్తు తిరిగి వచ్చితిమి. బంజారా తిరిగి కలుసుకొని ఇట్లా నేను, మీ తెలివితేటలపై ఆధారపడి మీరు దారి తప్పితిరి. చిన్నదాని గాని పెద్దదాని గాని సరైన మార్గం చూపుటకు ఒక మార్గదర్శి నుండే తీరవలెను. మీరు మీ తెలివితేట మీద ఆధారపడి దారి తప్పినారు కాబట్టి మళ్ళీ బంజారా కనిపించాడు వీళ్లకు. బాబావారి దగ్గర మిగతా ముగ్గురు దగ్గర అంటున్నాడు అనమాట, మీ తెలివితేటలతో మీరు దారి తప్పినారు, చిన్నదైనా సరే పెద్దదైనా సరే సరైన మార్గం ఆ దారి మనకు తెలిసింటేనే కదా ఐడియానే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఊరికి వెళ్తాం, ఆ ఊరికి వెళ్ళాలి అంటే సరైన మార్గంలో వెళ్ళకపోతే ఆ ఊరి మనం చేరలేం, అది నిజం, అది ఎవరైనా అంతే కదా. సో దాని వేలోనే వెళ్ళాలి కదా. అది అంటూ ఒక ఊరు ఉంది అంటే దానికి వచ్చే నెక్స్ట్ స్టాప్స్ స్టాప్స్ ఆగుతూ పోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలి అంటే తిరుపతికి వెళ్ళే రూట్ వెళ్తేనే తిరుపతికి వెళ్తాం. తిరుపతికి వెళ్ళే రూట్ కాకోకుండా వేరే దగ్గర షిరిడి వెళ్ళే రూట్ వెళ్తే తిరుపతి వస్తుంది అనుకోవడం అమాయకతత్వమే కదా. అలా ఇక్కడ బంజారా చెప్తున్నాడనమాట, మీ తెలివి మీద ఆధారపడి మీరు దారి తప్పుతున్నారు. చిన్నదైనా సరే అది పెద్దదైనా సరే మార్గాన్ని అన్ మార్గాన్ని చూపుటకు ఒక మార్గదర్శిని ఉండే తీరవలనని చెప్తున్నాడు. ఉత్తు కడుపుతో అన్వేషణము జయప్రదం కాదు. భగవంతుడు సంకల్పించినదే మనకు దారిలో నెవ్వరూ కలియరు. భగవంతుడు అనుకోకుందే దారిలో మనల్ని ఎవరు కలుసుకోరు. అంటే నేను భగవంతుడు పంపిన దూత అని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. తర్వాత ఉత్త కడుపుతో అన్వేషణ స్టార్ట్ చేస్తే దేవుడు కనిపించడు. బాగా భోంచేసి తృప్తిగా ఉండి తర్వాత అంటే ఆకలి అనే దీని మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది కానీ దేవుణ్ణి వెతకడానికి ఎక్కడ కాన్సన్ట్రేషన్ ఉంటుంది? కాబట్టి ఆకలిని తీర్చేసుకుంటే మనసంతా దేవుడి మీద ఉంచగలుగుతాము, మన ధ్యాస అంతా దేవుడి మీద ఉంచగలగలుగు ఉంచగలుగుతాము అని బంజారా చెప్తున్నాడు. బంజారా చెప్పేది కరెక్టే. పెట్టిన భోజనము వద్దనుకుడు, వడ్డించిన విస్తరి త్రోసివేయకుడు. పెట్టిన భోజనాన్ని వద్దనద్దండి, నేను విస్తరి వడ్డించాను, విస్తరి విస్తరి వడ్డించి భోజనం పెడుతున్నా, విస్తరాన్ని త్రోసివేయొద్దు. భోజన పదార్థములు అర్పించుట శుభసూచకము. భోంచేసి రండి అని చెప్పడం శుభసూచకం, శుభప్రదం. మీరు పోయే దగ్గర జయం కలుగుతుంది, రండి అని బంజారా వేడుకుంటున్నాడు. ఇట్లనుచు తిరిగి మమ్ములను ప్రశాంతముగా భోజనం చేయమని బ్రతిమాలెను. మళ్ళీ నలుగురిని అడిగాడు, కానీ మిగతా ముగ్గురు వద్దని వెళ్ళిపోయారు. అందులో బాబావారు ఆ ఆతిథ్యాన్ని స్వీకరించారు. అదే విధంగా చూద్దాం. నా మిత్రులు ముగ్గురు ఆ మాటలను లక్ష్య పెట్టక భోజనం చేయకుండా ప్రయాణం సాగించిరి. వారి హఠం ఆ విధముగా నుండెను. నేను మాత్రం అంటే బాబావారు మాక మాకలితోనూ దాహముతోనూ నుంటిని. ఆకలితో దాహంతో నున్నాడంట బాబావారు. బంజారా చూపిన అసామాన్య ప్రేమకు లొంగిపోతిని. ఏ మేమెంతో తెలివైన వారమనుకుంటిమి, కానీ దయాదాక్షిణ్యములకు దూరమైతిమి. బంజారా చదువుకున్నవాడు కాడు, కానీ మేము బంజారా అప్పటి నుండి పిలుస్తా అంటే ఆయన్ని నిరాకరిస్తున్నాం అన్నమాట, వద్దు అని చెప్తున్నాము. కానీ బంజారా చూపిస్తున్న ప్రేమ, ఆయన బ్రతిమాలుతున్న విధానము నాకు నచ్చింది, నాకు ఆకలి అవుతుంది, నీళ్లు దప్పిక అవుతున్నాయి, కాబట్టి నేను ఆయన యొక్క ఆతిథ్యం స్వీకరిస్తున్నాను అని బాబావారు చెబుతున్నారనమాట. తర్వాత వచ్చేసి ఏమైంది, దయా దాక్షిణ్యము దూరం అవుతుందన్నమాట. ఆయన దయ ప్రేమతో పిలుస్తుంటే మాకొద్దు వద్దు అని కసురుకొని వెళ్తున్నాము అన్నట్టుగా చెప్తున్నారు. బంజారా చదువుకున్న వాడు కాదు, యోగ్యతలు లేనివాడు, తక్కువ జాతివాడు, కానీ వాని హృదయం ప్రేమమయం. భోజనం చేయమని మమ్ముల వేడెను, భోంచేయండి అని చెప్పి మమ్మల్ని వేడుకున్నాడు. కానీ మేము ఆయన ఆతిథ్యాన్ని స్వీకరించలేదు, మిగతా ముగ్గురు స్వీకరించలేదు, బాబావారు స్వీకరించారని. ఈ విధముగా ఫలాపేక్ష లేకుండా ఎవరైతే ఇతరులను ప్రేమించెదరో వారు నిజముగా నాగరికులని ఎంచి వాని ఆతిథ్యం ఆమోదించుటయే సరైన మార్గమని అనుకున్నాడు బాబావారు. అలా ఏమి మా నుండి ఏమీ ఆశించకుండా మాకు భోజనం పెడుతున్నాడు, మమ్మల్ని భోంచేయండి అని బ్రతిమలాడుతున్నాడు, అలాంటి వాడు నిజంగా నాగరికుడు, చదువుకున్నవాడు, తెలివైన వాడు అని చెప్పి ఆయన యొక్క ఆతిథ్యం స్వీకరించానని బాబావారు ఇక్కడ చెప్తున్నాడు. జ్ఞానమునకు ప్రథమ సోపానమని అనుకుంటిని. ఆయన యొక్క అలా అంటే ఆయన అలా ఆ విధంగా ఆతిథ్యం నాగరికులని ఎంచి వాని ఆతిథ్యం ఆమోదించుటకే జ్ఞానమునకు, అంటే నాది నిజమైన మంచి జ్ఞానమైతే, నేను సరైన మార్గంలో వెళ్తున్న వాడైతే ఆయన చెప్తున్నది నేను వినిపించుకొని ఆయన యొక్క ఆతిథ్యం స్వీకరించడం మంచిది అని బాబావారు ఆయన యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించాడు. మిక్కిలి మర్యాదతో అతడు పెట్టిన భోజనం నేను తిని తింటిని. మిక్కిలి చాలా మర్యాదతో బంజారా వడ్డించాడు. పెట్టిన భోజనాన్నంతా కూడా నేను తిన్నాను అంటే బాబావారు తిన్నారు అని ఇక్కడ. నీళ్లు త్రాగి తిని. ఏమి ఆశ్చర్యం, వెంటనే మా గురువుగారు వచ్చి నా ఎదుట నిలిచిరి. అప్పుడు బాబావారు ఎవరైతే ఏ దేవాన్ని తన గురువే తన దైవంగా అని అనుకుని ఆ గురువు కోసం అడవుల్లో వెతుకుతున్నారు కదా, మిగతా ముగ్గురితో పాటు బాబావారు కూడా. కానీ ఈ ఆతిథ్యం స్వీకరించిన వెంటనే తన గురువు గారు వచ్చి ఎదుట నిలిచినారు. బాబావారు వెతుకుతున్న గురువు గారు వచ్చి ఎదుట నిలిచినారు. అప్పుడు చాలా సంతోషం అయిపోయింది. వారు అడుగుటచే జరిగిన వృత్తమంతయు విశదీక పరిచితిని విశద విశద పరిచితిని. వారు అడిగినారు, మీకోసం వెతకడానికి వచ్చినాం గురువు గారు, ఇలా ఇలా ఈ బంజారా కలిసినాడు, మేము ఆతిథ్యం ఫస్ట్ స్వీకరించలేదు, మళ్ళీ ఇతను ఇంత బ్రతిమలాడితే ఇంత ప్రేమగా అడుగుతుంటే స్వీకరించాలా అని నాకు అనిపించింది, స్వీకరించాను అని చెప్పి తన గురువుతో అంతా కూడా చెప్తున్నాడనమాట. అప్పుడు వారు నాతో వచ్చుటకు ఇష్టపడెదరా, మీకు కావలసినదేదియో నేను చూపెదను, నా యందు విశ్వాసమున్న వారికే జయం కలుగును అనిరి. తక్కిన వారు వారి మాటలు సమ్మతింపక ఎక్కడికో పోయిరి. నేను మాత్రం వారికి గౌరవపూర్వకంగా నమస్కరించి వారి యాజ్ఞకు లోబడి తిని. అంతట వారు నన్నొక బావి వద్దకు తీసుకుని పోయిరి. నా కాళ్ళను తాడుతో కట్టి నన్ను తలకిందులుగా ఒక చెట్టుకు కట్టి బావిలో నీళ్లకు మూడడుగుల మీదుగా నన్ను వేలాడదీసిరి. నా చేతులతో గాని నోటితో గాని నీళ్లను అందులేకుంటిని. నన్ను ఈ విధంగా వేలాడగట్టి వారు ఎచ్చటికో పోయిరి.
ఆ విధంగా బాబావారిని వాళ్ళ గురువు కనిపించి రా, నలుగురిని పిలిచినాడు, రండి నాతో రండి, మీకు ఆత్మ సాక్షాత్కారం కలిగేటట్లు చేస్తాను అని చెప్తే వాళ్ళు ఏమొద్దని చెప్పి మిగతా ముగ్గురు వెళ్ళిపోయినారు. బాబావారు తన గురువునే నమ్ముకొని అతని వెంట వెళ్ళినాడు. బాబావారి వెనకంటి వెళ్ళిన తర్వాత బాబావారి కాళ్ళను తాడుతో కట్టి ఒక నూతిలో నీళ్ళటు నీళ్ళు ఉన్నటువంటి బావిలోకి వేలాడగట్టినాడు. ఆ నీళ్లను చేతితో కానీ నో అంటే మౌత్తో కానీ చేతితో కానీ టచ్ లేనన్ టచ్ చేయలేనంత హైట్లో ఆ నీళ్ళు నీళ్ళకిను బాబావారికి మూడు అడుగుల డిఫరెన్స్ ఉండేటట్లు వేలాడగట్టి బాబావారి గురువు ఎక్కడికో వెళ్ళిపోయారు. ఆ తరువాత బాబావారు తన గురువు అంటే బాబావారు ఏ విధంగా మళ్ళీ రక్షించబడ్డారు, బాబావారి గురువుని ఏ విధంగా సేవించాడు, ఆ తరువాత ఏం జరిగిందో మరి నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.